హాయ్ అండి, మనమైతే ఈరోజు కర్ణాటక ఫేమస్ అయిన బిసిబేలెబాత్ తయారు చేసేద్దాం నా స్టైల్లో. ఒక కప్పు రైస్ తీసుకొని హాఫ్ కప్పు కందిపప్పు తీసుకోవాలి. కూరగాయలు క్యారెట్, బీన్స్, పెద్ద బీన్స్ గింజలు, ఆలుగడ్డ, నూకాలుగడ్డ, ఉల్లిపాయలను కట్ చేసుకుని వేసుకోవాలి. వెజిటబుల్స్ మీరు మార్చి మార్చి కూడా వేరే ఏమైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పు రైస్ హాఫ్ కప్పు కందిపప్పుకి 4 గ్లాసులు నీళ్లు వేస్తున్నాను. రుచికి తగ్గట్టు ఉప్పు, హాఫ్ కప్పు వేరుశనగ గింజలు వేసి మొత్తం ఒకసారి కలుపుకొని మూతతో క్లోజ్ చేసి 3 విజిల్ రానివ్వాలి. 3 టేబుల్ స్పూన్ల బిసిబేలెబాత్ పౌడర్ ఒక బౌల్లోకి తీసుకొని చింతపండు గుజ్జు వేసి చింతపండు గుజ్జు బిసిబేలెబాత్ పౌడర్ కలిసే విధంగా స్పూన్తో కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో ఉండాలి. 3 విజిల్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తున్నాను.
ఉడికించుకున్న
రైస్ని పక్కన ఉంచుకుని పోపు తయారు చేసుకుందాం. ఒక బౌల్లోకి 2 లేదా 3 టేబుల్ స్పూన్ల నూనెను తీసుకుని ఆవాలు వేసి చిటపటమన్న తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేయించుకొని మనం ముందుగా కలిపి పెట్టిన చింతపండు గుజ్జు మసాలా పౌడర్ను వేసుకొని నూనెలో ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. వేయించిన తర్వాత మనం ముందుగా ఉడికించిన రైస్ని వేసుకొని కొద్దిగా నీటిని వేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. బిసిబేలెబాత్ ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా నీటిని యాడ్ చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని కొత్తిమీర తరుగు వేసుకొని సర్వ్ చేసుకోవడమే. బిసిబేలెబాత్ చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. ఇలాంటి కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.